Hi viewers, KCR అహంకారం అనేది ఏమాత్రం తగ్గకపోగా గతాన్ని గురివింద గింజలాగా తన కిందే ఉంచుకొని అది ఎవరికి కనపడదని అనుకుంటూ తానేదో పద్ధతిగా మాట్లాడతాను, శుద్ధిని శుద్ధ పూసని అన్నట్టు రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ వాళ్ళ మీద ఈరోజు ఆయన మాట్లాడుతున్న మాటలు, గతంలో ఆయన చేసిన పనులు ఎంత గలీజ్ పనులో ఈరోజు ఆయనే ఆయన నోటితో చెప్తున్నాడు. నక్కల్ని కుక్కల్ని గుంజుకొని ఆహా ఓహో అని కాంగ్రెస్ అనుకుంటుంది ఈరోజు. ఏందది? ఏం పద్ధతి అది? కొంతమంది చిల్లరగాలు పోయారు, ఫరక్ పడదు, ఏం కాదు అంటే గతంలో టీడీపీని 2014 2018 మధ్య అందులోని ఎమ్మెల్యేలని ఎంపీ గెలిచిన మల్లారెడ్డి అప్పుడు ఆయన అనుకుంటా, ఏ రకంగా వాళ్ళ సైడ్ లాక్కున్నది జనాలు చూడలే. కాంగ్రెస్ వాళ్ళు కూడా 2018లో గెలిచిన తర్వాత బ్రహ్మాండమైన సీట్లు వచ్చిన తర్వాత అసలు ప్రతిపక్షమే లేకుండా చేయాలన్నట్టు ఒక నియంత పరిపాలన అన్నట్టు కాంగ్రెస్లో గెలిచిన వాళ్ళలో 2/3 వాళ్ళని మీ దానిలో కలుపుకొని వాళ్ళు లెజిస్లేటివ్ పార్టీ మీ దానిలో విలీనం పెట్టి చూపించుకొని వాళ్ళ మీద అనర్హత వేటు కూడా పడకుండా మీరు చూసుకోవాలా? టీడీపీ నుంచి ఆల్మోస్ట్ దాన్ని ఖాళీ చేసినారు. కాంగ్రెస్ నుంచి 2/3 అరౌండ్ 18 మంది ఎంతమంది జాయిన్ అయ్యారు. ఆ రోజు మీరు చేసింది ఏంటిది మరి? ఆ రోజు మీరు కూడా కుక్కల్ని నక్కల్ని గుంజుకున్నారా? లేదు అన్నప్పుడు మీ పార్టీలోకి వచ్చిన వాళ్ళు కుక్కల్ని నక్కలు అన్నట్టుగా మీరు కొన్నారా? మీ దగ్గర ఎన్నాళ్ళు కుక్కల్ని నక్కలు మీ పక్కన పెట్టి మీరు పరిపాలన చేశారా? అంటే ప్రజలు గెలిపించిన కుక్కల్ని నక్కలనా? ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు? మళ్ళీ భాష గురించి మీరు మాట్లాడతారు, ఇంత దారుణం అసలు. తర్వాత ఈయన కాంగ్రెస్ పార్టీ వచ్చి రావటం వల్లే పంటలన్నీ ఎండిపోయాయి, వర్షాలు లేవు, నీటి సమస్యలు రేగెత్తించారు వీళ్ళు అద్దెలేదని అంటున్నారు. వీళ్ళు గవర్నమెంట్కి వచ్చింది ఎప్పుడు? మన డిసెంబర్లో. వర్షాలు పడింది ఎప్పుడు వరకు? అక్టోబర్, ఆగస్టు, సెప్టెంబర్ వరకు. అప్పుడు అధికారంలో ఉంది వాళ్ళు KCR. అంటే ఏంటి? వర్షాకాలంలో వచ్చిన నీటిని స్టోర్ చేయటం కానీ, పంట కాలంలోకి మళ్లించడం కానీ, రిజర్వాయర్లో ఉంచడం కానీ, భూగర్భంలో నీటి లభ్యత ఉండేలాగా చూసే విషయంలో కానీ అన్నింట్లో కూడా ఫెయిల్ అయింది ఎవరు ఇక్కడ? వీళ్ళు కదా, బీఆర్ఎస్ పార్టీ కదా. అండ్ మేడిగడ్డ పగులు రావటం వల్ల వీళ్ళు చేసిన దిక్కుమలనటువంటి ఆ పరిపాలనలో అవినీతి వల్ల పిల్లర్లు కుంగితే మేడిగడ్డ మొత్తం ఖాళీ చేశారు నీళ్ళన్నీ. ఆ నీళ్ళే కదా పైకి ఎగదోయాల్సింది మిషన్ భగీరథ, కాకతీయ, ఏంటిది కాళేశ్వరం. ఇప్పుడు అది లేకుండా పోయిందా? వీళ్ళు ఇన్ని రోజులు అయితే మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, కాళేశ్వరం అంటూ హడావుడి చేశారో అదన్నీ అన్ని అబద్ధాలను తేలిపోయినా లేదా? ఎందుకు? నీటి లభ్యత అయితే గ్రౌండ్ లెవెల్లో లేవు, రిజర్వాయర్లో నీళ్ళు లేవు, వీటి లేదా పంటలు ఎండిపోయింది. పంటలు ఎండిపోవడానికి కారణం వీళ్ళు, నీటి లభ్యత లేకుండా ఉండడానికి కారణం వీళ్ళు, మేడిగడ్డ పగులడానికి కారణం వీళ్ళు.
అండ్ ప్రజాస్వామ్యం ఈరోజు అల్లల్లాడిపోతుంది అన్న పార్టీలు మారి అదేమంటే నా నియోజకవర్గం అభివృద్ధి కోసం అంటూ చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీలో అవినీతి పెరిగిపోయింది, పేటరేగిపోయింది, కూతేమో లిక్కర్ కేసులో ఉంది, ఇక్కడ ఫోన్ ట్యాపింగ్లో ఉన్నారు, ఇవన్నీ నేను చెప్పేసి మిగతా వేరే పార్టీలోకి వెళ్తున్నారన్న అన్నీ కూడా ఎటు సైడ్ చూపిస్తున్నాయి? KCR సైడా కాదా? బీఆర్ఎస్ పార్టీ తప్పిదలా కాదా? ఎగైన్ మరల ఈయన వచ్చి నీతులు చెప్తా ఉంటాడు, తప్పిదలు మొత్తం వీళ్ళవి, కానీ అవన్నీ కాంగ్రెస్ మీద రుద్దాలి. నేను కాంగ్రెస్ సపోర్ట్ చేయట్లా, బట్ ఉన్న నిజం చెప్తూ ఉన్నా, అవునా కదా? మీరు చూసుకోండి. అహంకారాన్ని కేర్ ఆఫ్ అడ్రస్ అని అనుకుంటా ఉంటే కేర్ ఆఫ్ అడ్రస్ కూడా కాదు, మన కొడాలి నాని భాషలో చెప్పాలంటే దాని అమ్మ మొగుడు అన్నట్టుగా ఈరోజు KCR కనిపిస్తా ఉన్నారు. ఈ అహంకారం ఎలాగే కంటిన్యూ అవుతూ ఉంటే ఉన్న బీఆర్ఎస్ పార్టీల నాయకులు మిగతా వాళ్ళు అంతా కూడా ఖాళీ చేసి వేరే పార్టీలోకి వెళ్ళటం ఖాయం. ఈ ఫ్యామిలీ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం బీఆర్ఎస్ పార్టీకి అన్నట్టు ఉండటం ఖాయం. ఇక అన్నింటికి మించి రేపు వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవదని నాకైతే అనిపిస్తూ ఉంది. ఏది ఈ అహంకారం ఇలాగే ఉంటే.